Hallelujah, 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 hallelujah.
నేను ఒక సంఘానికి పిలువబడ్డాను. అక్కడ దైవజనులు మొదలుకొని విశ్వాసులకు అందరూ కూడా చాలా సాధారణ వస్త్రాలతో, చాలా తగుమాత్రపు జీవితంతో, చాలా వైరాగ్యంతో, ఉపేక్షతో చక్కగా వాళ్ళు జీవిస్తున్న తీరు చూస్తే నాకు చాలా అబ్బురం అనిపించింది. వా, మిగుల వెలగల వస్త్రములు వద్దు అనే వాక్యాన్ని కూడా ఎక్కువ శాతం క్రైస్తవ్యం నిర్లక్ష్యం చేస్తున్న ఏరియాను కూడా వీళ్ళు చాలా సిన్సియర్గా పాటిస్తున్నారు. వండర్ఫుల్ అని లోపల ఎంతో మురిసిపోయాను. వారి పట్ల ఒక గౌరవభావం కలిగింది. కూడికంత అయిన తర్వాత భోజనం కూర్చున్నప్పుడు నా గౌరవం మొత్తం పోయింది. ఒక్కొక్కడు ఇద్దరు ముగ్గురు తినే తిండి తిని పారేస్తున్నాడు. నాకు చాలా అసహ్యం వచ్చేసింది. అసలు ఏంటా తిండి, చీ బాబోయ్, అసలు చాలా కోపం వచ్చేసింది నాకు, పట్టలేనంత కోపం వచ్చింది నాకు. వెరీ నెక్స్ట్ మెసేజ్లో చెప్పాను, ఇందాక నేను భోజనాలు చేసే తీరంతా చూశాను. ఎందుకంటే నాకు నిర్మోహమాటంగా మొహమాటంగా ఇండైరెక్ట్గా డైలాగులు ఆ పద్ధతి ఇష్టం. వాక్య ప్రకారం సూటిగా ఖండించాలంతే. ఈ డొంక తిరుగు డైలాగులు, ఈ పని హిమల్ పని నష్టదు. నేను మీ బట్టలలో, మీ జీవన శైలిలో మీకు వచ్చిన వైరాగ్యం మీ తిండిలో కూడా రావాలి, లేకపోతే పరలోకం కూడా మిస్ అయిపోతారని చెప్పా. దాన్ని నేను తప్పనడం లేదు, చాలదు చాలదు. ఎందుకు మితిమీరిన తిండి? మితము కూడా వాక్యం చెప్పట్లేదా? తిండి తినమని చెప్పిన దేవుడే తిండి పోత వద్దన్నాడు, నిద్రపోమని చెప్పిన దేవుడు నిద్రపోత వద్దన్నాడు, ధనం అన్నిటికీ అవసరమని చెప్పిన దేవుడే ధనాపేక్ష వద్దని చెప్పాడు. ఏం కనబడవా బైబిల్లో? నువ్వు దేవుని ఆత్మచేత నింపబడితే నీ లోపల ఉన్న ఆత్మ ఉపవాసాలకి రేపుతుంటాడా, మాంసం మీదకి రేపుతుంటాడు నిన్ను? పురుషోత్తములంతా మౌనం దాల్చడంలో విషయం ఏమిటో ఇది నేను తీవ్రంగా బాధిస్తున్న విషయం ఇది. ఒక చోట విశాఖపట్నంలో ఎన్నేడి కొత్తగూడెం దగ్గరలో మాంసాహారం మనకి ఎంత ప్రమాదకరమో విపరీతంగా తింటే ఆది కాండం లగైతే చివరి దాకా వచ్చిన అన్ని ఎత్తి చెప్పి వాక్యం చెప్పాను. ఓ పెద్ద ఆయన ఇంటికి వెళ్ళారట. ఇంటికి వెళ్తే ముగ్గురు కొడుకులు డిగ్రీ వయసు ఉన్నవారు ఉన్నారు. భోజనం చేస్తున్నారట. ఈయన చెప్పులు ఇప్పుతూ బయట, రేయ్ ఏం చేస్తున్నారా? డాడీ భోజనం చేస్తున్నాడు. డాడీ ఏం కూర? Mutton curry daddy. అరే తినంట్రా తృప్తిగా, ఇదే లాస్ట్ ఇక ఇక తినరా. అయ్యో అదేంటంటే ఆయన ఎవడో జపనే చేస్తున్నట, ప్రాణం తీసాడరా బైబిల్లో మొత్తం వాక్యాలు మొత్తం చెప్పాడు. విరక్తి వచ్చేసింది పొరపాటున ఇక తిన తినండి మనస్ఫూర్తిగా ఇవ్వాలి మీరు.
ఎందుకంటే నేను ఒక సింపుల్ సందర్భోచితంగా చెప్తున్నాను, బైబిల్ మాంసాహారం నిషేధించలేదు కనుక మేము కూడా నిషేధించాం. అలాగని బైబిల్ మాంసాహారాన్ని విపరీతంగా ప్రోత్సహించలా, తినండ్రా బాబు అని ఓ ఎంకరేజ్ చేయలే. బైబిల్ మాంసాహారాన్ని అనుమతించింది అంతే. అసలు కూరాకులు కూడా లేని భయంకర జలప్రళయం తదనంతర పరిస్థితుల్లో బలి అర్పణ కోసం ఉంచినట్టు పరిశుద్ధ జంతువులు, ఎందుకంటే మిగతా అన్ని రెండేసి జతలు, బలి అర్పణ పనికొచ్చి ఏడేసి జతలు, వీటిలో నానా అందాక తినండ్రా అని చెప్పేసి అనుమతిస్తే హే సురక్తమే జయం. ఇక భూమి మీద అసలు జీవరాశుల మధ్య సమతుల్యతే దెబ్బతినేంత అపరిమితంగా తినడం. అంటే భూస్థాపన ఆరాధన జరుగుతున్నారు పక్కన వంటలు. ఏ ఏంటి వంటలు? వాళ్ళు రెండు దినాలుగా ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి వీడు ఓదార్చేది మాంసంతోనే. చావును గురించిన విషయాలు మొదటి తెస్సలోనికీయుల నాలుగవ అధ్యాయం పదహారుల గాయతు రాస్తూ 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 పౌలయ్య గారు ఏమన్నారు? కాగా మనం సదాకాలం ప్రభుతో కూడా అని ఈ మాటల చేత మీరు ఒకరినొకరు, అది ఆదరణ ప్రభు రాకను బట్టి మనకే, నిత్యత్వాన్ని బట్టి, పనికి మళ్ళీ తిండి బట్టి ఆదరణ అండి. పనికి మళ్ళీ తిండి, పనికి మళ్ళీ స్టేట్మెంట్లు. ఏదేం తోటలో మాంసం లేదు, ప్రాణం అప్పట్లో మీకు ఏమని అంటానికి. దేవుడు సిద్ధపరిచిన అరణ్యయాత్ర మెనూలో మాంసం లేదు. వీళ్ళు ఏడిచి గోలబెట్టి తెచ్చుకున్నారు పేనం మీదకి. ఏసై సిద్ధపరిచిన మెనూలో ఏముందండి? ఆ మన్నాని వీళ్ళు పేరు పెట్టుకున్న ఆకాశ ధాన్యం దేవదూతల పంటలో అది రొట్టెలుగా చేసుకుని ఏం చేయాలంట? కీర, దోశ, కాకర ఇలాంటి ఆటలతో తినమన్నాడు. అంటే వెజిటబుల్ కర్రీస్తో రోటీ దేవుడు డిజైన్ చేసిన మెనూ అది. ఎందుకని? విపరీతంగా నడవాలి. అరణ్యం అనే పదం తర్జుమాలో వచ్చి పడిపోయింది. నిజానికి that was not wilderness, it was desert. ఐగుప్తును వదిలి వాగ్దాన దేశం వెళ్ళే వరకు ఎక్కడో చెట్టు కనపడదు సార్, అసలు మొత్తం అంతా ఇసుక. ఈ ఎడారి ప్రయాణం చేయాలి, విపరీతంగా నడవాలి, భారాలు మోసుకుంటూ తిరగాలి. అందుకని దేవుడు వాళ్ళకి ఏం డిజైన్ చేశాడంటే, ఒరే కొంచెం ఏదైనా వెజిటేబుల్ కర్రీస్ చేసుకుని రోటీస్ తినండిరా, శక్తికి శక్తి వస్తుంది, నడవటానికి వీలుగా ఉంటుంది. ఈ జీవరాశి ఇంకో జీవరాశిని తినేస్తే పడుకోవాలనిపిస్తుందిరా, ప్రయాణం సాగదని చెప్పాడు యేసుప్రభు. మీ మీకు ఇష్టం కాదేమో కానీ సత్యం అది కదా. వీళ్ళు ఏడిచి మాకు ఈ ఒక్క పాయింట్ మీద నువ్వు మేఘంగా మా మీదకి వచ్చావు, మన్నాను పంపావు, బండలో జలం ఇన్ని చేసిన ఒక్క చేపల కూరను ఇవ్వలేదు, మాకు చిరాకు వచ్చేస్తున్నారు వీళ్ళు. ఈ అరణ్యంలో మన్నా తప్ప మాకేమి. నేను ఒక రాత్రంతా ప్రార్థన చేశాను దేవుని సన్నిధిలో దుఃఖపడి, ప్రభువా మాకైతే మాకు మన్నా ఉంది, ఇంకేమీ అక్కర్లేదు అనిపించాలయ్యా.